టీమిండియా ఇంగ్లాండ్ మధ్య నాలుగో టెస్టు రసవత్తరంగా సాగుతోంది. రాంచీ వేదికగా శుక్రవారం మొదలైన ఈ మ్యాచ్లో ఇంగ్లాండే టాస్ గెలిచి మొదటగా బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే మొదటి రోజు ఆటలో భారత బౌలర్లు చెలరేగడంతో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ అందరూ క్యూ కట్టారు పెవిలియన్. కానీ జో రూట్ మాత్రం బజ్బాల్ అనే కాన్సెప్ట్ వదిలేసి అచ్చమైన సాంప్రదాయ క్రికెట్ ఆడుతూ రూట్ అజేయ సెంచరీతో చెలరేగగా తొలి రోజు ఇంగ్లాండ్ పుంజుకోగలిగింది. అయితే ఇక మూడు వందల రెండు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో శనివారం ఆట మొదలుపెట్టి మూడు వందల యాభై మూడు పరుగులకు ఆల్అౌట్ అయింది. దీనికి గల కారణం రవీంద్ర జడేజా. ఎందుకంటే తన స్పిన్ మాయాజాలంతో అన్ని వికెట్లను పడగొట్టి ఇక ఇంగ్లాండ్ జట్టును ఆల్అౌట్ చేసి పడేశారు. ఇక టీమిండియా బ్యాటింగ్ మొదలుపెట్టిన తర్వాత ఇంగ్లాండ్ దిగ్గజ పేసర్ అయిన జేమ్స్ ఆండర్సన్ ఆదిలోనే షాక్ ఇచ్చేశాడు. భారత కెప్టెన్ రోహిత్ శర్మను రెండు పరుగులకు తన వ్యక్తిగత స్కోర్ వద్ద పెవిలియన్కు పంపాడు. ఆ తర్వాత యువ బౌలర్ షోయబ్ బషీర్ తన స్పిన్ మాయాజాలం ప్రదర్శించాడు. అయితే ఒకనొక దశలో భారత జట్టు చాలా కష్టాల్లో పడింది. శుభ్మన్ గిల్ ముప్పై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అవ్వగా రజత్ పటిదార్ పదిహేడు పరుగులు చేశాడు. ఇక జట్టును ఆదుకుంటాడనుకున్న జడేజా పన్నెండు పరుగులు మాత్రమే చేసి పెవిలియన్కు పంపి వెళ్ళిపోయాడు. ఇలా ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా యశస్వి జైస్వాల్ మాత్రం నిలకడగా ఆడుతూ భారత ఇన్నింగ్స్ను చక్కదిద్దే బాధ్యత తీసుకున్నాడు. అర్ధశతకం పూర్తి చేసుకుని దాన్ని సెంచరీగా మలిచే దిశగా వెళ్తున్న యశస్విని బషీర్ అద్భుతమైన రీతిలో తనని బౌల్ చేసి పడేశాడు. దీంతో డెబ్బై మూడు పరుగులకే జైస్వాల్ ఇన్నింగ్స్కు తెరపడింది. ఇక సర్ఫరాజ్ ఖాన్ పద్నాలుగు, రవిచంద్రన్ ఒక పరుగు, ఇంకా ఫలితంగా నూట డెబ్బై ఏడు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయే కష్టాల్లో పడింది. ఈ క్రమంలో జైస్వాల్ స్థానంలోకి వచ్చిన వికెట్ కీపర్ ధ్రువ్ జురెల్, అశ్విన్ స్థానంలో వచ్చిన కుల్దీప్ ఆచితూచి ఆడే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో శనివారం ఆట ముగిసే సమయానికి డెబ్బై మూడు ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల పంతొమ్మిది పరుగులు మాత్రమే చేసి భారత జట్టు ఇంకా నూట ముప్పై నాలుగు పరుగులు వెనకబడి ఉంది. కానీ మిగతా ఆటగాళ్ళు మాత్రం రేపు ఆట ముగిసే సమయానికి ధ్రువ్ జురెల్ అలాగే కుల్దీప్లు ఉన్నారు కదా, అంటే రేపు వాళ్ళు నైట్ వాచ్మెన్స్ కింద రేపు మొదలు పెడతారు. వాళ్ళు ఖచ్చితంగా మంచి భాగస్వామ్యం నెలకొ కొలిపితే మాత్రం టీమిండియా పై సాధించే పరిస్థితులు చక్కగా నెలకొంటాయి.